లాంటిదే. మనలో ఎన్ని భార్యంకలు, ఎన్ని పూసలు, ఎన్ని ఉన్నాయి చూడు, చీము నెతర.
అవునవును.
అట్లా నేల కట్టిన పూడి గుడిసెకు 24 కాలు గుంజలు, తోలు స్థితికి 9 వాకిళ్ళని తత్వం చెప్తారు పెద్దోళ్ళు.
హ్మ్. అవునవును.
అట్లాగా ఆ కొట్ట మాదిరే మన దేహం కూడా.
హ్మ్. మీకెప్పుడు ఎటువంటి హాని జరగలేదా?
అదంతేం లేదమ్మా, ఆయన వస్తుంటాడు, అప్పుడప్పుడు పోతుంటాడు.
మీరు ఛాన్స్ అది చూసారా?
మాకు దర్శనమే ఎక్కువ. దైవం నమ్ముకునేవాడు ఎప్పుడు చెడిపోడు అని చెప్తారు చాలా పెద్దోళ్ళు.
అదేం నిజమే. మనిషిని నమ్మినోడైనా మోసపోతాడు కానీ దైవాన్ని నమ్మినటోడు అస్సలు మోసపోడు.
అందు కాబట్టి చేసేదల్లా పాండురంగడే.
హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈ రోజైతే మనము ప్రొద్దుటూరులో ఉన్న కుమ్మరివారి వీధిలో ఉన్నాము. ఇక్కడ ఒకరింట్లో పుట్ట ఉంది అనేసి చెప్తా ఉంటే మనం వీడియోలలో ఆల్రెడీ చూసే ఉంటాం కదా. సో నేను కూడా ఒకసారి చూద్దాము ఎలా ఉంది అనేసి అయితే వచ్చినాను. ఇక్కడ ఒకరు ఉన్నారు, మనం చూసి అడుగుదాం రండి పెద్ద ఆయన్ని. పెద్దయినా, ఏం పెద్దయినా ఇక్కడ మీరు కుండలు చేస్తూ ఉంటారా?
అవునమ్మా, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నా పెద్దయినా, మీరు బాగున్నారా?
చాలా బాగున్నామమ్మా.
అదే ఇక్కడ ఒకరింట్లో పుట్ట ఉంది అనేసి చెప్తున్నారు, అది చూద్దామని మేము వచ్చినాము. మా ఛానల్లో ఉన్న మన సబ్స్క్రైబర్స్కి కూడా ఒకసారి చూపిద్దాము అనేది నా ఇంటెన్షన్, అందుకు వచ్చినాను.
అవునా,
మీకేమన్నా తెలుసా ఇక్కడ?
చాలా సంతోషం అమ్మా మీరు వచ్చినందుకు. ఇక్కడ తయారు చేస్తున్న కుండలమ్మ ఇవన్నీ మనం తయారు మన ఇంట్లోనే పుట్టండి, అది చూపిస్తా మీకు.
అవునవునులేండి. అవునా, మీ ఇంట్లోనే? చాలా విశేషంగా ఉంది నేను రావడం, మరి మీ ఇంట్లోనే ఉంది అనేసి అడగడం.
అంటే ఇది ఎవరికి తెలియదమ్మా, లోపల పెద్ద టౌన్ కదా, అది ఎట్లో మన ఇంట్లో ఉంది.
అవునవునులేండి.
ఇప్పుడు చేలల్లో చెట్లలో అయితే పలానా చాటు ఉంది అనుకుంటారు జనాలు, కానీ ఇది చాలా మరుగులో ఉందమ్మా.
అవునవును.
ఎవరన్నా మీలాంటి వాళ్ళు భక్తులు వచ్చిన వాళ్ళకే తెలుసు, వాళ్ళు ఇల్లు వాళ్ళ ఇల్లు తెలిసి కొంతమందికి తెలిసింది, అది మీకు తెలిసింది, మీరు వచ్చారు.
అవునవును. అవునవును, మేము మన సబ్స్క్రైబర్స్కి చూపిద్దాము అనే విధంగానే ఈరోజు వచ్చినాను.
సంతోషం అమ్మ వచ్చినందుకు. కుండలు తయారు చేసి మేము జీవనాధారం మాకు ఇదేనమ్మా.
అవునవునులేండి, చాలా అందంగా ఉన్నాయి పెద్దయిన కుండలు.
ఆ పాండురంగడు ఇవన్నీ మనం చేసేది కాదమ్మా, పాండురంగడు చేపిస్తుంటాడు. ఎందుకంటే మనము దైవం నమ్ముకునేవాడు ఎప్పుడు చెడిపోడు అని చెప్తారు చాలా పెద్దోళ్ళు.
అదేం నిజమే, మనిషిని నమ్మినోడైనా మోసపోతాడు కానీ దైవాన్ని నమ్మినటోడు అస్సలు మోసపోడు.
అందు కాబట్టి చేసేదల్లా పాండురంగడే, మన ఊరికి నిమిత్తులు మాత్రమే.
అవునవునులేండి. ఇవన్నీ మీరు చేస్తుంది పెద్దనా?
ఇవన్నీ తయారు చేస్తుంటారమ్మా పెద్దోళ్ళు, తాతోళ్ళు మన ఇంటికి వస్తుంటారు, వాళ్ళు తయారు చేసి ఈ ముంతలు, ఈ కుండలు, కూజాలు ఇవి
ఆహా, అవునవునులేండి. అసలు ఎంత చక్కగా ఉన్నాయి పెద్దయినా, అసలు కుండలు భలే అందంగా ఉన్నాయి.
<laughs> ఇట్లా తయారు చేసుకుంటా జీవనం చేసుకుంటామమ్మా.
బయట ఏమన్నా చూస్తేనే మనకి చాలా అనిపిస్తుంది, కానీ ఇక్కడ ఉన్న కుండలు చూడండి ఎంత బాగున్నాయో, ముద్దు ముద్దుగా ఉన్నాయి.
ఈ చాలా పెరుకు తీసుకుంటారమ్మా.
పెరుగు తోడు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయేమో కదా.
ఇవి సద్దన్నం పెట్టుకుంటారు దీంతో. అంటే దీంట్లో తిన్నామనుకోండి సద్దన్నము మనిషికి చాలా బాగుంటుందమ్మా, కూల్ వస్తుంది.
అవునవునులేండి.
పిడుతులు అది ఫస్ట్ ఇదే పుట్టింది, తర్వాత పిడుతులు పుట్టినాయి.
చలువా? అవునవును, అదే నిజమే.
మనం ఫస్ట్దే తీసుకోవాలి అట్లా.
అవును పెద్దాయన, ఇవే మనకి ఆరోగ్యానికి శ్రేష్టం కూడా.
అప్పుడు మనకు ఆరోగ్యం బాగుంటాయి. అది అలాంటిదే మనలో ఎన్ని భార్యంకలు, ఎన్ని పూసలు, ఎన్ని ఉన్నాయి చూడు, చీము నెతర అట్లా నేల కట్టిన పూడి గుడిసెకు 24 కాలు గుంజలు, తోలు స్థితికి 9 వాకిళ్ళని తత్వం చెప్తారు పెద్దోళ్ళు.
అవునవును. అవునవును.
అట్లాగా ఆ కొట్ట మాదిరే మన దేహం కూడా చూడు, ఇవన్నీ ఎదురులన్నీ అవన్నీ మనకు ఎట్లా అంటాయి కదా, దేహంలో బరెంకలు ఎన్ని పూసలు సపోర్టు
అవునవును. అవునవును. సపోర్ట్ ఎట్లయితే మనకి బోన్ సపోర్ట్ అట్లా ఈడ మీరు పెట్టారు.
అట్లా ఇది పెట్టేసినాము. ఎందుకంటే చూడమ్మా ఎంత చల్లగా ఉందో.
అవునవును. ఎన్నేళ్ళు అవుతుంది పెద్ద పుట్ట ఉండబట్టి? వెంకి ఒక నిమిషం రాయడా, ఇంటర్వ్యూ లాగా చేద్దాం.
ఓ 42 ఏళ్ళు అయిందమ్మా, 42 ఏళ్ళు అయిందమ్మా.
ఈ పుట్ట ఇక్కడ ఉండబట్టి 42 సంవత్సరాలు అవుతుంది స్వామి. మీకు ఎప్పుడు ఎటువంటి హాని జరగలేదా?
అదంతేం లేదమ్మా, ఆయన వస్తుంటాడు అప్పుడప్పుడు పోతుంటాడు.
మీరు ఛాన్స్ అది చూసారా?
మాకు దర్శనమే ఎక్కువ,
మీకు దర్శనం కలుగుతూ ఉంటుంది.
ఇక్కడ ఉంటాం కదా మనము, ఏ టైంలో ఆ టైంలో వస్తుంటాడు.
అవునవునులేండి.
మొన్న కూడా ఈ పిల్లోడు చెప్తున్నాడు, అక్కడ పిల్లలు రెండు కనిపన్నాయంట. ఇంకా సంపద మన మాదిరే, మన అమ్మకు మనం పుట్టాము, మన పిల్లలకు పుడుతుంటారు, అది కూడా దాంట్లో కూడా ఇంకా ఉత్పత్తి అవుతాయమ్మా.
వంశం ఎట్లయితే అభివృద్ధి అవుతూ ఉంటుందో అట్లా.
అట్లా మనకేం హానికరం ఏం లేదు, పోతూ ఉంటాయి.
అవునవునులేండి. కానీ అసలు చాలా విశేషంగా ఉంది అసలు ఇంతటి ఇంట్లో ఇంత పెద్ద పుట్టని చూడడం అయితే నాకైతే చాలా అద్భుతంగా ఉంది.
<laughs> అవును. ఏ లేదు కుండలు చేస్తుంటే ఇంకా మీకు బాగుండేది, తయారు చేయాలమ్మా.
అవునవునులేండి.
నిన్న బట్టి కాల్చినాం కదా, అక్కడ చూపించినా కదా.
అవునవునవును.
ఈరోజు ఇంకా సండే అని పిల్లలంతా ఇంటికా అంటే
మీరు ఇక్కడ కుండలు చేసుకుంటూ స్వామిని పూజించుకుంటూ జీవనం గడుపుతా ఉన్నారు. చాలా అద్భుతం.
నాకు ఆ పనే, ఆ ఎలుకు సమురు పోసుకోవడము ఆగిపోతుంటే ఆ శివునికి నీళ్ళు పోసుకోవడం, నా పని నేను చేసుకోవడం అంతే.
అంతే అంతేలేండి. సో చూస్తున్నారు కదా.
ఇంకా ఎవరన్నా వస్తే మన ఇంటికి సాధువులు వస్తారు ఎక్కువ, కర్ణాటకలు, తమిళనాడులు, మహారాష్ట్రలో దీనిల కోసము.
అవునవునులేండి. ఇవి వాళ్ళు పట్టుకుంటారు కదా కమండలాలు.
వాళ్ళు పట్టుకుంటారమ్మా కమండలాలు, వాళ్ళు జపం చేసుకుంటుంటారా జలపాత్ర.
చూడండి కమండలం ఇదనమాట. మనం సినిమాలలో చూస్తూ ఉంటాం కదా, సేమ్ అట్లే ఉంది. అది మట్టితో తయారు చేశారు. ఎంత చక్కగా ఉందో చూడండి.
అలా
ఈ కమండలాల కోసం అదే పనిగా సాధువులు కూడా వస్తూ ఉంటారు.
వస్తారమ్మా వాళ్ళు. ఈ చిన్నప్పటి నుండి నేను వాళ్ళ సేవ చేసేవాడిని, సాధువులే మనకంతా. వాళ్ళ దీవెనే అనుకో మనకి కొట్టంలో సలదనం అంతా. మీ ఇలాంటి వాళ్ళు వచ్చింది కూడా వాళ్ళ దీవెనే.
అవునవును, మేము ఎక్కడో ఉండడం ఏంది అసలు తెలుసుకొని రావడము మాకే అదృష్టంలా అనిపిస్తుంది.
<laughs> అది. <laughs>
మీరు కూడా దర్శించుకోండి ఆ సుబ్రహ్మణ్య స్వామిని.